హలో అండి, welcome to our channel. బెండకాయ ఫ్రైని కారం పొడితో ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూపించబోతున్నాను. అలాగే నా సబ్స్క్రైబర్స్లో ఒకరు అడిగారు బెండకాయ ఫ్రై చేయమని. రోజు చేసుకునేలా కాకుండా కొంచెం డిఫరెంట్గా బెండకాయ ఫ్రైని టేస్టీగా ఎలా చేసుకోవాలో లేట్ చేయకుండా వీడియోలో చూద్దాం. ఫస్ట్ ఇక్కడ బెండకాయలని హాఫ్ కేజీ తీసుకోండి. ఇలా బెండకాయలను వాటర్లో నీట్గా 2 టైమ్స్ కడిగిన తర్వాత అందులో వాటర్ లేకుండా క్లాత్ తోటి తుడిచిపెట్టుకోవాలి. ఆ తర్వాత బెండకాయలని ఈ సైజులో కట్ చేసుకొని పెట్టుకోండి. కట్ చేసిన తర్వాత బెండకాయల్లో పుచ్చులు ఉంటాయి, అవి చెక్ చేసుకొని ఒకసారి ఈ సైజులో బెండకాయలని కట్ చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసుకునే ముందు కారం పొడిని ప్రిపేర్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించి కళాయి పెట్టి అందులో ఆయిల్ లేకుండానే మనము 2 ఎండుమిర్చి, అలాగే 4 చిన్నుల్లిపాయలు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ పుట్నాల పప్పు, కొన్ని కరివేపాకులను వేసి ఈ మొత్తం బాగా వేయించాలి. వీటిని వేయించేటప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి వేయించాలి. ఇవి మాడిపోకుండా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలి. ఇవి కొద్దిగా చల్లారిన తర్వాత చిన్న మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు వీటితో పాటు 1 టేబుల్ స్పూన్ కారంను వేయాలి. అలాగే ఇందులో ఎండు కొబ్బరిని ఈ క్వాంటిటీలో తీసుకోండి. ఇలా సన్నగా కట్ చేసి మిక్సీ జార్లో వేసి బాగా సాఫ్ట్గా గ్రైండ్ చేసుకోవాలి. కారం పొడి ఇలా అయితే ఉండాలి. ఇలా మనం ముందుగానే కారం పొడిని ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న స్టవ్ వెలిగించి కళాయి పెట్టి అందులో సరిపడా ఆయిల్ని తీసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, అలాగే 1 టేబుల్ స్పూన్ ఆవాలను వేయాలి. అలాగే జీలకర్రను హాఫ్ టేబుల్ స్పూన్ తీసుకోండి. ఆల్రెడీ మనము కారం పొడిలోకి జీలకర్రను యాడ్ చేసుకున్నాం కాబట్టి హాఫ్ టేబుల్ స్పూన్ తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి పచ్చిమిరపకాయలను ఇలా సన్నగా నిలువుగా కట్ చేసుకొని వేయాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక ఆనియన్ని తీసుకొని సన్నగా కట్ చేసుకొని వేయాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులో మీరు కావాలనుకుంటే వేరుశనగ గుళ్ళను 1 టేబుల్ స్పూన్ కానీ 2 టేబుల్ స్పూన్స్ కానీ తీసుకోవచ్చు. ఇక్కడ నేను కొన్నే తీసుకున్నాను. ఆ తర్వాత ఇందులో మంచి ఫ్లేవర్ కోసం కొన్ని కరివేపాకులను వేయాలి. వీటిని ఆయిల్లో కలిసేలాగా ఒకసారి స్పూన్ తోటి బాగా మిక్స్ చేయాలి. ఈ తాలింపులోనే 1 టేబుల్ స్పూన్ పసుపును వేయాలి. తాలింపులోనే పసుపును వేయడం వల్ల బెండకాయలు మొత్తానికి ఈ పసుపు అనేది బాగా కలిసిపోతుంది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న బెండకాయలను వేసి ఒకసారి ఆయిల్లో కలిసేలాగా స్పూన్ తోటి బాగా మిక్స్ చేయాలి.
ఆ తర్వాత ఇందులో రుచికి సరిపడా సాల్ట్ను వేసి బెండకాయల్లో కలిసేలాగా బాగా మిక్స్ చేయాలి. ముక్కలు త్వరగా కుక్ అవ్వాలంటే మనము బెండకాయల పైన ఇలా మూత పెట్టాలి. మధ్య మధ్యలో ఇలా ప్లేట్ తీసి కలుపుతూ ఉండాలి. ఇక్కడ మీరు ఇంకొక విషయం గుర్తుంచుకోండి, బెండకాయలను ఫ్రై చేసేటప్పుడు ఎప్పుడూ కూడా హై ఫ్లేమ్లో పెట్టవద్దు. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టి ఫ్రై చేయాలి. అప్పుడే బెండకాయలన్నీ ఈవెన్గా ఫ్రై అవుతాయి. బెండకాయలన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత చివర్లో మనము ప్రిపేర్ చేసి పెట్టుకున్న కారం పొడిని యాడ్ చేయాలి. ఇక్కడ నేను కారం పొడిని 2 టేబుల్ స్పూన్స్ వేశాను. మీరు కావాలనుకుంటే ఎక్స్ట్రా స్పూన్ 3 స్పూన్స్ అయినా వేసుకోవచ్చు. ఇలా కారం పొడి వేసిన తర్వాత ఇంకొంచెం స్పైసీ కోసం 1 టేబుల్ స్పూన్ కారంను వేయాలి. ఆ తర్వాత ఇదంతా బాగా మిక్స్ చేయాలి. ఇలా కలిపిన తర్వాత చివర్లో కొత్తిమీరని కట్ చేసి ఇందులో వేసి ఇంకొకసారి కలపాలి. కారం పొడి వేసిన తర్వాత కొత్తిమీరని కూడా కట్ చేసి వేయడం వల్ల బెండకాయ ఫ్రైకి రుచి మరింత పెరుగుతుంది. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన బెండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది.
ఈ.
బెండకాయ ఫ్రైని పప్పులోకి కానీ చారులోకి కానీ సైడ్ డిష్గా కూడా చేసుకోవచ్చు. లేదంటే ఇలా మీరు డైరెక్ట్గా అయినా కలుపుకొని తినవచ్చు. ఈ బెండకాయ ఫ్రైని అన్నంలోకే కాదండి, చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది. ఇలా మీరు కూడా ఓసారి ట్రై చేసి చూడండి, మరింత మందికి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కొత్తగా చూసేవారు ఇంకెవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.